Praise the Lord. యేసుక్రీస్తు ప్రభువారి పరిశుద్ధమైన నామములో మీకు శుభాలు వందనాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఇంత గొప్ప రక్షణ, ఎంతో గొప్ప రక్షణ, అద్భుతమైన అమూల్యమైన రక్షణను గురించి మనం ధ్యానించుకుంటూ వస్తూ ఉన్నాం. రక్షణ దేవుని యొక్క ఏర్పాటు, మనము సాధించలేనిది దేవుడు ఇచ్చాడని, రక్షణ ద్వారా అనేకమైన వాటి నుండి తప్పించబడ్డామని, అనేక ఆశీర్వాదాలకు పాత్రులయ్యామని గతంలో జ్ఞాపకం చేసుకున్నాం. రక్షణ ఇవ్వటం మాత్రమే కాదు, రక్షణను కొనసాగించటానికి అవసరమైన అమూల్యమైన రక్తాన్ని మనకి దేవుడు అందుబాటులో ఉంచాడు. రక్తములో అద్భుతమైన శక్తి ఉంది. కాబట్టి అంత అద్భుతమైన ఆ యేసుక్రీస్తు ప్రభు యొక్క రక్తాన్ని గురించి గత వీడియోలో చూసాం. ఈ సమయంలో దేవుడు మనకు అందుబాటులో ఉంచిన మరొక అమూల్యమైన విషయాన్ని చూడబోతా ఉన్నాం. అంటే రక్షింపబడిన తర్వాత తప్పిపోయిన శక్తి కావాల్సి వచ్చిన రక్తము, అట్లాగే ఇప్పుడు ఇంకొక అమూల్యమైన చూడండి, పేతురు పత్రిక, మొదటి పేతురు పత్రిక రెండవ అధ్యాయం. ప్రభు దయాళుడని మొదటి మూడు వచనాలు. ప్రభువు దయాళుడని మీరు రుచి చూచి ఉన్న ఎడల సమస్తమైన దుష్టత్వమును, సమస్తమైన కపటమును, వేషధారణను, అసూయ, సమస్త దూషణ మాటలను మాని క్రొత్తగా జన్మించిన శిశువులను పోలిన వారై నిర్మలమైన వాక్యమను పాల వలన రక్షణ విషయంలో ఎదుగు నిమిత్తము ఆ పాలను అపేక్షించుడి. రక్షణలోనికి మనము వచ్చాము అంటే నూతన జన్మ అనుభవంలోనికి వచ్చాము అని జ్ఞాపకం చేసుకున్నాం. అంటే నూతన జన్మ అంటే జన్మించినప్పుడు బిడ్డ శిశువుగా ఉంటాడు. కాబట్టి ఆ శిశువు రక్షణలో దినదినము ఎదగాలి. ఆ రక్షణలో ఎదగటానికి ఏం కావాలి అన్నట్లయితే శిశువుకు ఏ విధంగా పాలు కావాలో అట్లాగే పాలు కావాలి. ఆ పాలు ఏమిటి అంటే రక్షణలో ఎదగటానికి అవసరమైన పాలు. ఇక్కడ ఏం చెప్తున్నాడు? వాక్యమను పాలు. అంటే దేవుని వాక్యాన్ని ఇచ్చాడు మనకి. అదే విషయాన్ని రెండవ పేతురు పత్రికలో మనం చూస్తాం. చూడండి, మొదటి అధ్యాయము నాలుగో వచనం. ఆ మహిమా గుణాతిశయమును బట్టి ఆయన మనకు అమూల్యమును అత్యధికమైన వాగ్దానములను అనుగ్రహించి ఉన్నాడు.
అమూల్యమును అత్యధికమైన వాగ్దా వాగ్దానము అంటే దేవుని యొక్క వాక్కులు, దేవుని యొక్క వాక్యము. కాబట్టి రక్షింపబడిన తరువాత రక్షణలో ఎదగటానికి కావలసిన దేవుని వాక్యాన్ని మనకు అందుబాటులో ఉంచాడు. రెండవది దీన్ని అమూల్యమైన వాక్యం. కాబట్టి ఈ వాక్యాన్ని మనము ధ్యానించుకుంటూ చదువుకుంటూ ఆ వాక్యములో ఎదగటం ప్రారంభిస్తే మనము రక్షణలో ఎదగటం జరుగుతుంది. కాబట్టి ఈ వాక్యాన్ని ఇవ్వటం అనేది ఒక అద్భుతమైన దేవుని యొక్క ఆశీర్వాదం. వాక్యం అనేది వాస్తవానికి ఇశ్రాయేలీయులకు ఇచ్చిన వాక్యాన్ని దేవుడు మనకిచ్చాడనమాట. చూడండి, ఈ సమయంలో వాక్యాన్ని ఒకసారి క్లుప్తంగా వాక్యం అంటే ఏమిటి అనే విషయాన్ని యోహాను సువార్త మొదటి అధ్యాయము మొదటి వచనంలో రాయబడి ఉంది. ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. కాబట్టి వాక్యము అంటే దేవుడే మనతో ఉన్నాడనే విషయాన్ని గ్రహించాలి. చూడండి, వాక్యం అంటే వాక్యాన్ని ఇచ్చాడు దేవుడు. ఎంత గొప్ప రక్షణ చూడండి. అట్లా వాక్యమే దేవుడు. అట్లాగే ప ఒకటి పద్నాలుగులో ఉంది, ఆ వాక్యమే కృపా సత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించెను. ఆ వాక్యం అంటే యేసుక్రీస్తు ప్రభు. అంటే మనకు రక్షణలో ఎదగటానికి, రక్షణలో భద్రపరచటానికి అవసరమైన దేవుని వాక్యాన్ని ఇచ్చాడు. దాన్ని బట్టి మన అద్భుతమైన రక్షణను మనము అంచనా వేసుకోవచ్చు. ఈ వాక్యములో అద్భుతమైన శక్తి ఉంది. ఈ బైబిల్ గ్రంథాన్ని ఒక్కసారి గమనించినట్లయితే దేవుడు మన కొరకు సిద్ధపరచిన గ్రంథం ఇది. సర్వము ప్రారంభం, సృష్టి ప్రారంభం నుండి సృష్టి ముగింపు వరకు ఇందులో రాయబడి ఉంది. మానవుని యొక్క తప్పిపోవడం దగ్గర నుండి రక్షణ, రక్షణ ద్వారా దేవునిలో ఎదగటం, ఎదుగుట ద్వారా ఆయన మహిమలోనికి వెళ్ళటం, అంటే రాకడలో ఎత్తబట్టం, ఆ తర్వాత నిత్యం, అంటే బిగినింగ్ టు ఎండ్ ఉంది. అంతేకాదు, ఈ బైబిల్ గ్రంథంలో మనము రక్షింపబడిన తర్వాత పాటింప పాటించవలసిన ఆజ్ఞలు ఉన్నాయి.
రక్షింపబడిన తర్వాత మనము ఏ విధమైన ఆశీర్వాదాలు, స్వాస్థాలను పొందుకున్నాము అనే విషయము మనం బైబిల్ గ్రంథం ద్వారానే చూ చూస్తాము. అట్లాగే కాదు, ఏ విధంగా మనం ఈ లోకంలో జీవించినట్లయితే భవిష్యత్తులో ఏ స్వాస్థ్యానికి వారసులు అవుతాము అనే విషయము బైబిల్ గ్రంథంలోనే ఉంది. కాబట్టి మనకు అవసరమైన ప్రతిదీ కూడా బైబిల్ గ్రంథంలో మనకు అందుబాటులో ఉంచాడు ప్రభు. అయితే బైబిల్ గ్రంథాన్ని మనము అత్యంత భక్తి శ్రద్ధలతో, ఆశతో, ఆసక్తితో పరిశుద్ధాత్ముని సహాయం ద్వారా చదివే వాళ్ళమై ఉన్నట్లయితే రక్షణలో దినదినము దినదినము ఎదిగే వాళ్ళంగా ఉండటం జరుగుతుంది. కాబట్టి ఈ ఈ బైబిల్ గ్రంథ ఇక్కడ ఈ దేవుని వాక్యానికి సంబంధించి అద్భుతమైన అధ్యాయం బైబిల్ గ్రంథం మొత్తం మీద ఉన్నది. వాటిలో పెద్ద అధ్యాయం ఏదన్నా ఉంది అన్నట్లయితే నూట పంతొమ్మిదవ అధ్యాయం ఇది వాక్యాన్ని గురించి ఏర్పాటు చేసిన అధ్యాయం. ఈ సమయంలో రెండు మూడు విషయాలనే జ్ఞాపకం చేసుకుందాం. ఈ వాక్యాన్ని అందుబాటులో ఉంచుట ద్వారా, దేవుడే అందుబాటులో ఉండుట ద్వారా, యేసుక్రీస్తు ప్రభువే మనకు అందుబాటులో ఉండుట ను బట్టి చూస్తే మనము పొందుకున్న రక్షణ ఎంత గొప్పది అనే విషయాన్ని మనకు మనము అర్థం చేసుకోవచ్చు. ఇందాకే జ్ఞాపకం, మనం ఎదగటానికి పాలలాగా ఉపయోగపడుతుంది. అట్లాగే చూడండి, యిర్మీయా గ్రంథము పదిహేను పదహారు, చిన్నతనంలో పాలలాగా ఉపయోగపడుతుంది. ఆ తర్వాత చూడండి, నీ మాటలు నాకు దొరకగా నేను వాటిని భుజించి తిని. పెరుగుతూ ఉన్న కొద్దీ అది మనకు ఆహారం అన్నమాట. అట్లాగే మత్తయి సువార్తలో కూడా అలాంటి వచనమే కనిపిస్తుంది. చూడండి, మత్తయి సువార్త నాలుగు నాలుగు, మత్తయి సువార్త నాలుగు నాలుగు. అందుకైన మనుషుడు రొట్టె వలన మాత్రము కాదు కానీ దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలనను జీవించును. బైబిల్ గ్రంథము దేవుని మాట. కాబట్టి మనము జీవించటానికి ఈ వాక్యాన్ని దేవుడిచ్చాడనమాట. కాబట్టి ఆ అనుభవంలో మనం ఉండాలి. వాక్యం అనేది మనం ఎదగటానికి, మనం జీవించటానికి మనకున్న స్వాస్థ్యము. ఇంకొక విధంగా చెప్పాలి అన్నట్లు ఈ వాక్యం అనేది మనకు వీలునామా లాంటిది. అంటే మనం ఏమై ఉన్నాము, ఏం కాబోతా ఉన్నాము, ఎట్లా ఉంటే ఏమవబోతా ఉన్నాము అంతా ఇందులో భద్రపరిచి దేవుడు మన కోసం అంత గొప్ప రక్షణ దయచేశాడనమాట. చూడండి, వాక్యమును మనం గమనించినట్లయితే హెబ్రీయులకు రాసిన పత్రిక నాలుగు పన్నెండులో ఈ వాక్యానికి ఉన్న అద్భుతమైన శక్తి కనిపిస్తుంది.
హెబ్రీయులకు రాసిన పత్రిక నాలుగు పన్నెండు, ఎందుకనగా దేవుని వాక్యము సజీవముమై బలము గలదై రెండంచులుగా ఎటువంటి ఖడ్గము కంటిన వాడిగా ఉండి ప్రాణాత్మలను కీళ్లను మూలుగను విభజించినట్టు దూరు దూర్చు హృదయం యొక్క తలంపులను ఆలోచనలను శోధించుచున్నది. ఈ వాక్యం చదువుతూ ఉన్నట్లయితే మన అంతరంగంలోనికి వెళుతుంది వాక్యం, ఖడ్గంలాగా ప్రతి విషయాన్ని కూడా శోధిస్తుంది. ఎలా జీవిస్తున్నాము, ఎట్లా జీవిస్తున్నాము, ఎక్కడ జీవించటం లేదు, ఎక్కడ తప్పిపోయాము, ఈ విషయాలు ఏ విధంగా జీవించాలి, అన్ని విషయాలను కూడా వాక్యంలో గ్రంథస్థం చేసి రక్షణ పొందిన మనకు దేవుడు దయచేశాడనమాట. చూడండి, కీర్తనలు గ్రంథము నూట పంతొమ్మిదవ కీర్తన. ఇది వాక్యానికి సంబంధించి బైబిల్ గ్రంథంలో రాయబడిన గ్రంథము. నూట పంతొమ్మిది నూట పదకొండు. నీ శాసనములు నాకు హృదయానందకరములు, అవి నాకు నిత్య స్వాస్థ్యమని భావించుచున్నాను. ఇక్కడ దావీదు భక్తుడు అంటా ఉన్నాడు, అవి నాకు నిత్య స్వాస్థ్యము. బైబిల్ గ్రంథం అనేది మనకు నిత్య స్వాస్థ్యము. ఇంకొక విధంగా సకల సంపదలు బైబిల్ గ్రంథాన్ని పొందుకోవడం ద్వారా మనము పొందుకున్నాము అనే విషయాన్ని కూడా మనం గ్ర గ్రహించాలి. కాబట్టి అంత అద్భుతమైన బైబిల్ గ్రంథాన్ని మనకు దేవుడిచ్చాడు. కాబట్టి బైబిల్ గ్రంథాన్ని ప్రతి సమయంలో కూడా ఆసక్తిగా చదవాలి, ఆశగా చదవాలి. బైబిల్ గ్రంథము ద్వారా దేవుడు మనతో మాట్లాడతాడు. ఆయన మాటలు ఇవన్నీ ఆయన మనతో మాట్లాడటానికి ఉన్న మంచి సోర్స్, అవకాశం బైబిల్ గ్రంథమే. కాబట్టి అంత విలువైన అమూల్యమైన దేవుని వాక్యాన్ని మనకి ఇచ్చాడు. కాబట్టి అందువలన అంత గొప్ప రక్షణను పొందుకున్నాము అనే విషయాన్ని మనం గ్రహించి ఆ బైబిల్ గ్రంథ అనుభవంలో మనము జీవించినట్లుగా దేవుడు మనకు సహాయం చేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంత గొప్ప రక్షణ దేవా, అమూల్యమైన రక్షణ ఇచ్చారు, అమూల్యమైన రక్తాన్ని దయచేశారు. అంతేకాదు ప్రభువా, ఎంత గొప్ప రక్షణ అంటే అమూల్యమైన మీ వాగ్దానాలను, మీ వాక్యాన్ని ఇచ్చినందుకై మిమ్మల్ని స్తుతిస్తూ ప్రభువా, ప్రతి ఒక్కరిని కూడా మీ గాయపడిన హస్తంతో దీవించి ఆశీర్వదించమని యేసు ప్రభు వారి నామంలో వేడుకొంచున్నాము తండ్రి. Amen. Praise the Lord. God bless you.